రేపు శుక్రవారం రోజున రాగి చెంబుతో ఇలా చేస్తే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మిమ్మల్ని కుబేరులని చేస్తుంది. అలానే కాకుండా మీ ఇంటికి సంపద కూడా చేకూరుస్తుందని చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం పూట మర్చిపోకుండా రాగి చెంబు పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా రాగి చెంబు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. మనకుండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపుతుంది. ముఖ్యంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు, మన ఇంట్లోకి రాదు అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి చేరటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఆ ఇంటిని వదిలి ఇంకా ఆ తల్లి వెళ్ళిపోదు. కాబట్టి శుక్రవారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. శుక్రవారం మనం ఏంటంటేనండి ఖచ్చితంగా అండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలా నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏంటంటే కనుక అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలండి. స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంట్లో అంటే మనం ఉతికిన బట్టలు ధరించుకొని ఆ తర్వాత పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోవాలి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేసే రోజు కాబట్టి ఎంత లేని వారైనా సరేనండి శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఆ తల్లిని నిండు మనసుతో పూజిస్తూ ఉంటారు. అలా పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావించుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరిస్తారు. లక్ష్మీదేవి పటంతో పాటు మన ఇంట్లో ఉండే పటాలకు కూడా మనము మన దగ్గర ఉండే పుష్పాలతో పాటు మన దగ్గర ఉండే అంటే ఇలా మనం పూలతో మాల కట్టుకుంటాం కదా, అలాంటి మాలతో మీరు అలంకరించుకోండి. అలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆవునేతితో దీపం పెట్టుకోండి. శుక్రవారం ఆవునేయి దీపం లక్ష్మీదేవికి చేరుతుందండి. కాబట్టి ఇలా దీపారాధన ఆవునేయితో పెడితే చాలా మంచిదనమాట. అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఆవునేతితో పెట్టకపోతే నార్మల్గా నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చేసేసి ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత అరటి పండుని కానీ లేదంటే కనుక చిన్న బెల్లం ముక్కని కానీ నైవేద్యంగా పెట్టుకోండి. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుంది. లేకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చేసేసి కొంచెం పంచదార కానీ లేకపోతే బెల్లం కానీ నైవేద్యం పెట్టవచ్చు. అలా పెట్టేసి ఇంకా మనం లక్ష్మీదేవిని ఈ విధంగా నిష్ట నియమంతో పూజించుకుంటే ఆ తల్లి ఎలాగైనా సరేనండి ఏదో ఒక రూపంలో మనకు ఆమె యొక్క కటాక్షాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇలా ఈ చిన్న పరిహారం అయితే చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే లేవటం, ఇవన్నీ కూడా పనులు చేసుకోవటం, ఆ తల్లిని అంటే నిండుగా పూజించుకోవటం, స్నాన కార్యక్రమాలు ఆచరించటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవి చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ రాగి చెంబు పరిహారం అనేది ఆచరించుకోండి, సరిపోతుంది. రాగి చెంబుతో ఈ విధంగా ఇప్పుడు పరిహారం చేసుకుంటే మాత్రం మంచి ఫలితం వస్తుంది. రాగి చెంబు ఒక రకంగా చెప్పాలంటే గనక రాబడిని తెచ్చిపెడుతుంది. రాబడిని విపరీతంగా పెంచడానికి రాగి చెంబు బాగా ఉపయోగపడుతుందండి. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుక రాగి చెంబులు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే కనుక ప్రతిరోజు కూడా అండి రాగి చెంబులో నీళ్లను పోసేసి పూజ గదిలో పెట్టుకోవాలండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నీటిని మనం తీర్థంలాగా స్వీకరించాలన్నమాట. అలా స్వీకరిస్తే మంచిది. రాగి చెంబు ఏంటంటే కనుక మనకు మన సంపాదనను రెండింతలు పెంచుతుందన్నమాట. రాగి చెంబు పూజ గదిలో ఉంటే అక్కడ దేవతలు అంటే దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు. అలానే కాకుండా రాగి చెంబులో నీళ్లను పోసి మనము పూజ గదిలో పూజ చేసేటప్పుడు పెడితే ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి. ఆ నీళ్లు ఏంటంటే కనుక పరమ పవిత్రంగా మారుతాయి. అలాంటి నీటిని మనం ఏంటంటే కనుక తీర్థంగా స్వీకరించడం వల్ల ఇంకా మంచి ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ప్రతినిత్యం పెట్టకపోయినా మీరు ఏంటంటే కనుకనండి అప్పుడప్పుడు రాగి చెంబులో నీళ్లను పోసేసి మీరు పూజ చేసుకునే ముఖ్యమైన తిథులు నార్మల్గా కొంతమంది శనివారం, శుక్రవారం, సోమవారం ఇలా పూజ చేస్తారు కదా. అలా చేసేటప్పుడు మీరు అంటే పూజ గదిని క్లీన్ చేసుకున్న తర్వాత రాగి చెంబులో నీళ్ళను పోసేసి పూజ గదిలో పెట్టుకొని పూజ ప్రారంభించుకుని పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నీటిని ఇంటిల్లిపాది కూడా స్వీకరించవచ్చు. ఆ నీటిని ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. అలా చల్లటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇలా ఈ సింపుల్గా పరిహారం ఆచరించండి. ఇక తర్వాత రాగి చెంబు పరిహారం. రాగి చెంబు పరిహారం రాబడిని తెచ్చిపెడుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈ రాగి చెంబు పరిహారం అనేది శుక్రవారం పూట ముఖ్యంగా ఆచరించాలండి. ఇలా ఆచరించడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, ఆమె యొక్క కటాక్షం కలగటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే పాత రాగి చెంబైనా పర్వాలేదు, దాన్ని తీసుకొని క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనం సగభాగానికి అంటే సగం కంటే ఎక్కువగా మనం నీళ్లు పోసుకోవాలి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక అందులో అండి చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, ఆ తర్వాత కొంచెం గంధము, అలానే కొన్ని అక్షంతలు పోసుకోవాలండి. పోసేసుకున్న తర్వాత అందులో వచ్చేసి కొంచెం పచ్చకర్పూరం, ఆ తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల, 5 రూపాయల బిల్ల లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం మంగళకరమైన వస్తువులు, శుభకరమైనవి, చాలా శుభాలను సూచిస్తాయి. అలానే కాకుండా అవన్నీ కూడా ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడేవి. కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా మనం నీళ్ళల్లో కలుపుతున్నాం కాబట్టి నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు చాలా పవిత్రత ఉంటుంది. కాబట్టి నీళ్ళు ఏంటంటే కనుకనండి మన ఇబ్బందిని అంటే తీసేస్తాయి, మనకు చక్కటి యోగాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాయి. అలానే ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షంతో పాటు అమ్మవారి యొక్క కృప కూడా మనకు కలిగేలాగా చేస్తాయి. కాబట్టి రాగి చెంబులో ఈ విధంగా సింపుల్గా అండి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా రాగి చెంబులో నీళ్ళని తీసుకుని అందులో వేసేసుకుని అందులో ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిల్ల కూడా వేసేసి ఒక ఎర్రటి పుష్పాన్ని వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ఇంటి దగ్గర అంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదండి, మెయిన్ డోరు అంటే మనం ఇంట్లోకి వస్తున్నట్టయితే కుడివైపుకు మనము ఈ యొక్క రాగి చెంబుని మనం పెట్టుకోవాలి. రాగి చెంబుని పెట్టేటప్పుడు కూడా నియమం ఖచ్చితంగా ఆచరించాలి. మనం పెట్టేటప్పుడు కింద పద్మదళ అష్టముగ్గు కానీ లేదంటే కనుక కుబేర ముగ్గు కానీ లేకపోతే 4 గీతల ముగ్గు కానీ వేసేసి మనం చక్కగా పెట్టొచ్చు. అలా కుదరకపోతే ఒక అంటే రాగి ప్లేట్ కానీ లేదంటే నార్మల్ ప్లేట్ కానీ తీసుకోండి. తీసేసుకుని అందులో బియ్యం పోసేసి రాగి చెంబుని పెట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితం ఉంటుంది. ఇలా ఏంటంటే ఈ రాగి చెంబుని పెట్టడం వల్ల, రాగి చెంబుని ఈ విధంగా మనం మన ఇంట్లో మనం ఉంచడం వల్ల ఏంటంటే మన రాబడి విపరీతంగా పెరుగుతుంది. డబ్బు లేక నరకం చూసేవాళ్ళు కూడా ఆ నరకం నుంచి బయటపడటానికి ఇలా ధనాన్ని ఇంటికి రప్పించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రాగి చెంబు పరిహారాన్ని తప్పక శుక్రవారం ఆచరించండి. ఇదేంటంటే కనుకనండి మనం శుక్రవారం పెట్టుకోవడం వల్ల అయితే చాలా మంచిది. ఇంటి ఈశాన్యంలో పెట్టడం వల్ల అయితే మనం అద్భుతమైన ఫలితాలను చూస్తామని చెప్పొచ్చు. రాగి చెంబు మనకేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే ధనాన్ని సూచిస్తూ ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. అలానే దైవ అంటే దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లోకి ఏది కూడా అంటే చెడు రాకుండా అడ్డుకుంటుంది అనమాట. రాగి చెంబు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి శుక్రవారం పూట ఇలా ఇంట్లో పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఆచరించండి. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి, ఇంట్లో ఉండే వస్తువులు కాబట్టి తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయడం వల్ల అయితే మనకు మంచి జరుగుతుంది, ఇంటి పరంగా కూడా బాగుంటుంది. ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేస్తుందండి. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారు, మీరు కూడా ఆచరించడం వల్ల అయితే ఫలితం పొందుతారు. కొంతమంది ఏంటంటే కనుక ఎలా చేయాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఒక్కొక్క రకంగా ఒక్కొక్క చేస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా సింపుల్గా మనం చేయటం వల్ల చాలా మంచిది. అలానే ఏంటంటేనండి రాగి చెంబుకు మనము అంటే ప్లెయిన్గా కూడా రాగి చెంబులో నీళ్ళను పోసేసి కూడా మనం పెట్టుకోవచ్చు. రాగి చెంబుకు పసుపు రాసేసి కుంకుమతో అంటే కుంకుమ పసుపుతో ఇలా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మనం రాగి చెంబులో నీళ్ళను పోసేసుకొని ఈ వస్తువులన్నీ కూడా ఈ కుంకుమ పసుపు అక్షంతరాలు ఇవన్నీ కూడా పోసేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం ఏంటంటే కనుక రాత్రంతా కూడా పెట్టుకోవాలి. తెల్లారి లేచిన తర్వాత అందులో ఉండే అంటే నీళ్లు కావచ్చు, పసుపు కుంకుమలు అక్షంతరాలు ఇవన్నీ కూడా కావచ్చు, గంధము పచ్చకర్పూరము ఎర్రటి పుష్పం అంతా కూడా ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోయాలి. పోసిన తర్వాత అందులో ఉండే 5 రూపాయల బిల్లు ఏంటంటే కనుక ఎవరికైనా సరేనండి పేదవారికి దానం చేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల అయితే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ దానం చేయటం వల్ల 5కు 5 ఇంతలు మన సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా మనం ప్రతి శుక్రవారం కాకపోయినా నెలలో ఒక్కసారైనా సరేనండి రాగి చెంబు పరిహారం చేయాలని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి అంటే రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. భర్త సంపాదనను కూడా ఒక రకంగా పెంచడానికి రాగి చెంబు పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధిస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ యొక్క రాగి చెంబు పరిహారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆ తల్లి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే దీన్ని మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇంకొక పరిహారం ఏంటంటే కనుక ఇది శుక్రవారం చేయాల్సిన పరిహారం అండి. చాలా శక్తివంతమైన పరిహారము. ఒక రావి ఆకుని కానీ తమలపాకుని కానీ తీసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆకుని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆకుని క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అందులో 5 రూపాయల బిళ్ళతో పాటు కొంచెం ఏంటంటే కనుక పచ్చకర్పూరం, లేదండి మా దగ్గర పచ్చకర్పూరం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనీసం 5 కర్పూర బిళ్ళలు నార్మల్ అయినా సరే పెట్టొచ్చు. కానీ నార్మల్ కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక ఫలితాలను అంటే కొంచెం లేటుగా ఇస్తాయి. పచ్చకర్పూరం ఏంటంటే కనుక ఫలితాన్ని తొందరగా తెచ్చి పెడుతుందన్నమాట. అందుకే మనం ఇలా పచ్చకర్పూరాన్ని కొన్ని పరిహారాలకు మనం వాడుకోవాలండి. ఒకవేళ మీ ఇంట్లో లేదు, ఇప్పటి వరకు తెచ్చుకోలేదంటే కనుక పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. అది చాలా మంచిది. పచ్చకర్పూరం మన ఇంట్లో ఉండాలి. అలా ఉంటే మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎక్కడైతే పచ్చకర్పూరం ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. పచ్చకర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరం వల్ల మనకు మంచి జరుగుతుందండి. ఇలా మనం పచ్చకర్పూరం అలానే కాకుండా 5 రూపాయల బిల్ల ఆకులో పెట్టాం కదా, ఇది ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది, డబ్బు లక్ష్మీదేవికి ఇష్టము, 5 అనే సంఖ్య ఆ తల్లికి కూడా ఇష్టం కాబట్టి ఈ పచ్చకర్పూరం కూడా దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి వారి ముందు మనం పెట్టాము. పెట్టిన తర్వాత పూజించుకుని అమ్మవారి పటం ముందు కాసేపు వదిలేసుకోవాలండి. అలా వదిలేసిన తర్వాత ఈ 5 రూపాయల బిల్ల కావచ్చు, ఈ పచ్చకర్పూరం కావచ్చు, లేదంటే నార్మల్ కర్పూర బిళ్ళలు కావచ్చు, ఇవన్నీ కూడా 5 రూపాయల బిల్ల అంటే మనము మన దగ్గర పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఏదైనా అంటే బలమైన కోరిక కోరుకొని దాన్ని హుండీలో వేసుకోవచ్చండి. అలా కూడా మనం అంటే చేసుకోవచ్చు. లేకపోతే మన ఇంటి బీరువాలో కూడా 5 రూపాయల బిల్లని దాచుకోవచ్చు. అలానే కాకుండా ఆ పచ్చ కర్పూరం కావచ్చు, నార్మల్ కర్పూరం మనం పెట్టుకుంటాం కదా, అదేంటంటే కనుక చేతితో మొత్తం కూడా పౌడరు చేసుకోండి, అంటే మెదిపేయండి. మెదిపేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో బీరువాలో డబ్బు దాస్తారు కదండి, ఆ డబ్బు దాచే ప్రదేశంలో ఏంటంటే కనుక ఈ పచ్చ కర్పూరం పొడి కావచ్చు, నార్మల్ కర్పూర బిళ్ళల పొడి కావచ్చు చల్లండి. అంటే చల్లటం అంటే కనుక మీరు ధనం దాచే చోట చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక డబ్బు లెక్కించేటప్పుడు మనకు మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ డబ్బు వృధా ఖర్చులు అంటే తగ్గించుకుని ఆ డబ్బు అలాగే స్థిరంగా ఉండటానికి బీరువాలో పెట్టిన డబ్బు అనేది మనకు ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక మితిగా ఖర్చు అవ్వటానికి చాలామంది కూడా అండి బాధపడతారు కదా, ఈ రోజు డబ్బు పెడితే రేపే ఖర్చు అయిపోతూ ఉంటుందండి, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు శుక్రవారం పూట ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. డబ్బు అనేది ఖర్చు అయిపోదు, ఒక మితిగా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం అనేది పెరుగుతుంది. పెరగటం మనం మన కళ్ళతో చూస్తామని చెప్పొచ్చు. అందుకే బాగా డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఇలా ఒక అంటే పత్రం అంటే ఆకే కదండి, ఇలా మనకైతే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఒక వృక్షం ఆకుని తీసుకుని ఆకుపైన ఏంటంటే కనుక పచ్చకర్పూరం 5 రూపాయల బిళ్ళ పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని పూజించుకుని ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళనేమో జేబులో పెట్టుకుంటారని చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళ కోరికని తీర్చుకోవడానికి కూడా ఉపయోగిస్తారని చెప్పడం జరుగుతుంది. ఆ కర్పూరాన్నేమో ఇంట్లో కానీ లేదంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో ధనం పెట్టే దగ్గర చల్లుతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటేనండి చక్కగా ఆచరించండి. ఆ వాసనకి ఏంటంటే కనుక అక్కడే అంటే లక్ష్మీదేవి తిష్ట వేస్తుందన్నమాట. డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కదండి. కాబట్టి ధనాన్ని అంటే రప్పించుకోవడానికి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించుకోవడానికి ఈ పరిహారం కూడా ఈ విధంగా మనకు అనుకూలిస్తుంది, చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా మీరు ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. శుక్రవారం ఈ రెండు పరిహారాల ద్వారా మీకు మంచి మేలు చేకూరటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ని మీరు చూస్తారు. ఆ తల్లిని మీ ఇంటికి రప్పించుకొని మీ ఇంట్లో తిష్ట వేసుకుని లాగా చేస్తారండి.